బంగ్లాదేశ్లో ఇటీవల మత విద్వేషాన్ని ఆధారంగా చేసుకొని జరిగిన ఒక హిందూ యువకుడి హత్యలో దేశం అంతర్జాతీయంగా తీవ్ర కలకలం రేపుతోంది. అయితే ఈ ఘటనకు కారణంగా ప్రచారం చేసిన మత దూషణ ఆరోపణలో ఎలాంటి నిజం లేదని ప్రాథమిక విచారణలో తేలడం మరింత సంచలనంగా మారింది. డిసెంబర్ పద్దెనిమిది రాత్రి మమెన్ సింగ్ ప్రాంతంలో దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుడిని ఉన్మాద గుంపు అత్యంత అమానుషంగా కొట్టి హతమార్చింది. ఇస్లాం మతాన్ని అవమానించాడంటూ అతన్ని ఫ్యాక్టరీలో పనిచేసే ఓ సహోద్యోగి చేసిన ఆరోపణలతో ఈ హింస మొదలైనట్లు తెలుస్తోంది. ఆవేశంతో రెచ్చిపోయిన మూక దీపును హత్య చేసి మృతదేహాన్ని చెట్టుకు వేలాడదీసి నిప్పంటించిన ఘటన అందరినీ విస్మయానికి గురిచేసింది. ఈ ఘటనపై బంగ్లాదేశ్ ప్రముఖ పత్రిక the daily స్టార్కు వివరాలు వెల్లడించిన రాబ్ కంపెనీ కమాండర్ మహ్మద్ కీలక విషయాలను బయటపెట్టాడు. దీపు చంద్రదాస్ తన సోషల్ మీడియా ఖాతాలో ఎక్కడా మతపరమైన భావాలను కించపరిచే పోస్టులు చేయలేదని ఆయన స్పష్టం చేశారు. అలాగే దీపు మతాన్ని దూషించడాన్ని ప్రత్యక్షంగా విన్నామని చెప్పే ఒక్క వ్యక్తి కూడా లేడని తెలిపారు. ఫ్యాక్టరీలో గొడవ జరుగుతున్న సమయంలో ఆస్తి నష్టం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో దీపును బలవంతంగా బయటకు పంపారని, ఆ తర్వాతే పరిస్థితి అదుపు తప్పి ఘోరమైన ఘటన చోటు చేసుకుందని అధికారులు వెల్లడించారు. ఈ హత్యకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు వేగంగా స్పందించారు. ఇప్పటి వరకు ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారించగా వారి సమాచారం ఆధారంగా మరో ఐదుగురిని అరెస్టు చేశారు. ప్రస్తుతం మొత్తం పది మందిని విచారిస్తున్నట్లు ఎస్పీ మహమ్మద్ అబ్దుల్లా హమోస్ తెలిపారు. ఈ ఘటనపై ఉత్తర అమెరికా హిందూ కూటమి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్ క్రమంగా అటవిక పాలన వైపు వెళ్తోంది. హిందువులపై ఇలాంటి దారుణ హింస జరుగుతున్నా అంతర్జాతీయ మీడియా, ప్రపంచ దేశాల్లో మౌనంగా ఉండడం బాధాకరం అంటూ ఈ సంస్థ తీవ్ర వ్యాఖ్యలు చేసింది.